సో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మన వీడియో వచ్చేసి ఏంటంటే ఇంట్లోనే street style లాగా egg fried rice ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మన వీడియోలో చూసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో నేను మళ్ళీ ఒకసారి చెప్తాను అనమాట. బీన్స్, క్యారెట్, ఆనియన్ రింగ్స్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, సోయా సాస్ అండ్ వెనిగర్ అనమాట. మీకు కావాల్సిన వాళ్ళు మసాలాలు యూజ్ చేసుకోవచ్చు, తినని వాళ్ళు యూజ్ చేయకూడదు. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని కొంచెం లైట్గా ఆయిల్ వేసి ఆమ్లెట్ వేస్తున్నాను అనమాట. ముందుగానే ఆమ్లెట్ వేసుకుంటే మనకి ఫ్రైడ్ రైస్ అనేది నీచు వాసన లేకుండా వస్తుందన్నమాట. నేనైతే ఇక్కడ టూ ఎగ్స్ తీసుకున్నాను. టూ ఎగ్స్ తీసుకొని ఫస్ట్గానే ఎలాంటి మసాలాలు లేకుండా నార్మల్ ప్లెయిన్ ఆమ్లెట్ వేస్తున్నా అనమాట. సో మనకి ఇలా ఆమ్లెట్ వేసిన తర్వాత మంచిగా పచ్చి వాసన పోయి ఫ్రై అయ్యే వరకు మంచిగా వేయించుకోవాలన్నమాట మనకి ఈ ఆమ్లెట్ అనేది. లేకపోతే స్మెల్ అనేది చాలా బ్యాడ్గా వస్తుంది, నీచు వాసన వస్తుంది అనమాట. ఫ్రైడ్ రైస్ కూడా అంత టేస్టీగా అనిపించదు. ఇంకా నేను వీడియోలో ఎలాగైతే చేశానో సేమ్ మీరు కూడా అలాగే చేసేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి మొత్తం ఆమ్లెట్ అనేది ఫ్రై అయ్యి పీసెస్ లాగా విడిపోయిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రైడ్ రైస్ ప్రిపరేషన్ కోసం నేనైతే త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. అంటే మన రైస్ క్వాంటిటీని బట్టి అనమాట. నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాసు రైస్కి three or four tablespoon oil తీసుకున్నాను. మనకి ఆయిల్ అనేది మంచిగా హీట్ ఎక్కాలన్నమాట. హీట్ ఎక్కాక మనం ఇందాక ప్రిపరేషన్ కోసం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ వచ్చేసి క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ వేసాక నెక్స్ట్ బీన్స్ వేసుకోవాలన్నమాట. ఇవి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి సిమ్లోనే పెట్టేసి. అలాగే నేను స్ప్రింగ్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను, గ్రీన్ చిల్లీ మనకు స్పైసీ తగ్గట్టు తీసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ మసాలాలు యాడ్ చేసేటప్పుడు కొంచెం తగ్గించి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే కొంతమంది ఎక్కువ మసాలాలు తింటారు, కొంతమంది తక్కువ మసాలాలు తింటారు. సో మంచిగా ఫ్రై అయ్యే వరకు ఇలా చేయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే జనరేషన్లో పిల్లలు బాగా street style ఫుడ్కి బాగా అలవాటు పడ్డారు కాబట్టి మన ఇంట్లోనే హెల్తీగా మంచి ఇలాంటి ఫ్రైడ్ రైసులు చేసి పెట్టేయండి, బయట కొనియకుండా. సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను అనమాట. అలా అయితే ఇంకా కొంచెం టేస్టీగా ఉంటుంది. కొంతమంది వచ్చేసి నార్మల్ అల్లం గ్రేట్ చేసి కూడా వేసుకోవచ్చు, అలా కూడా టేస్టీగానే ఉంటుంది. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఆమ్లెట్ అనేది వేసేసుకొని ఇందులోనే మంచిగా వేయించుకుందాం. అన్నీ బాగా వేగాక మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకుంటేనే మంచిగా ఉంటుంది.
ఇలా వేయించాక ఫస్ట్ నేను two tablespoon soya sauce వేస్తున్నాను. మనకు సోయా సాస్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలన్నమాట. సో ఆ నెక్స్ట్ వచ్చేసి నేను వెనిగర్ కూడా తీసుకున్నాను అనమాట. అది వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. అంటే నాకు నేను తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి ఇవి కూడా తీసుకోవాలన్నమాట. సో నేను వెనిగర్ తీసుకున్నాను టూ టేబుల్ స్పూన్స్. ఇవి కూడా బాగా వేయించుకోవాలన్నమాట పచ్చివాసన పోయేంత వరకు. సో నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా. ఈ గరం మసాలా కూడా మన పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని నెక్స్ట్ మనం ఉడికించుకున్న రైస్ అనేది కొంచెం కొంచెం మా వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలన్నమాట. కొంతమంది ఏమో బాస్మతి రైస్తో చేసుకుంటారు, కొంతమంది నార్మల్ రైస్తో. నేనైతే ఈరోజు నార్మల్ రైస్తోనే చేసా. ఇంతకుముందుకు మన ప్రొఫైల్లోనే షార్ట్ వీడియోలో బాస్మతి రైస్తో egg fried rice ఉందన్నమాట, ఒకసారి చూడండి. సో ఇలా కలిపేసుకోవాలన్నమాట. సో నేను సాల్ట్ అనేది మిడిల్లోనే వేసాను, మనకి వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయిందనమాట. సో ఫైనల్గా అయితే మనకి egg fried rice prepare అయింది. లాస్ట్లో అయితే మంచిగా కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచిగా రైస్ అనేది పచ్చివాసన పోయేలాగా ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు పట్టేలాగా ఇలా వేయించుకోవాలన్నమాట. లాస్ట్లో అయితే నేను నిమ్మరసం పిండుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మనం బయట కొనుక్కున్న ఫ్రైడ్ రైస్ లానే ఉంటుంది టేస్ట్ కూడా, ఇంకా చాలా హెల్దీ అనమాట. సో మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. వీడియోస్ అయితే చాలా వరకు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. Okay friends, bye.